మనము ఎంతగా మారిపోయామండి. ఆ రోజుల్లో ఏదైనా ఇంట్లో వండితే ఇంట్లో ఉన్న దేవునికి చూపించి తర్వాత పెద్దవాళ్ళకు పెట్టి తర్వాత మనము తినేవాళ్ళం. ఇప్పుడు యూట్యూబ్స్ ఇవి ఇన్స్టాగ్రామ్స్ వచ్చిన దగ్గర నుంచి ముందు మన ఛానల్లో అప్లోడ్ చేసిన తర్వాత నలుగురు చూసిన తర్వాత మనం చూసుకొని మనం తింటున్నాము. అలా మారిపోయింది రోజులు వచ్చేసి. ఇంతకు వీడియోలోకి వెళ్ళిపోతే నేను వచ్చేసి బీన్స్ కర్రీ చేస్తున్నాను. బీన్స్ కోసమని ఆనియన్, మిర్చి అవన్నీ ముందుగా కోసుకొని పోపు వేసుకున్నాను. ముందు బీన్స్ అనేటివి ఉడకబెట్టేశాను. దీనికోసమని కొంచెం డిఫరెంట్గా చేద్దామని ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి ముందుగా ఇవి పేస్ట్ చేసుకున్నాను. కొంచెం జీడిపప్పు కూడా వేసాను. పేస్ట్ చేసి దీంట్లో వేసి వండాను. బీన్స్లో చాలా బాగుందబ్బా కర్రీ. దీనికి ఇంకా జీరా రైస్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. కానీ వైట్ రైస్లో కూడా చాలా బాగుంది. నేను వేసుకొని తింటున్నాను. ఎందుకు ఇంకా లేటు, మీరు కూడా వేసుకొని తినండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకు వెళ్తూ వెళ్తూ లైక్, సబ్స్క్రైబ్ చేయండి.